Hi అండి, welcome to home entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో సపోజ్ ఎప్పుడైనా మన బాడీలో ఐరన్ డెఫిషియన్సీ ఉందంటే దానికి సంబంధించిన ఫుడ్ కానీ మెడిసిన్ కానీ తీసుకున్నా మన శరీరం అబ్జార్బ్ చేసుకోవట్లేదు. అలాగే calcium deficiency plus protein deficiency, ఇలా ఏ డెఫిషియన్సీ ఉన్నా కానీ దానికి సంబంధించిన ఫుడ్ తీసుకున్నా మెడిసిన్ తీసుకున్నా కానీ మన శరీరం అబ్జార్బ్ చేసుకోవట్లేదు అంటే కనుక దానికి గల కారణం మన Gut health, పొట్ట ప్రేవుల ఆరోగ్యం అస్సలు బాగుండలేదని ఒకసారి అర్థం చేసుకోండి. సో మన గట్ హెల్త్ని బాగా మెరుగుపరిచి పొట్టా ప్రేవుల ఆరోగ్యాన్ని బాగా డెవలప్ చేసేటటువంటి సిరిధాన్యాల అంబల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో ఏవో ఒక సిరిధాన్యాల్ని మనం ఒక గ్లాస్ వరకు తీసుకుని మనం 10 గంటల పాటు బాగా నానబెట్టాలి. ఇలా నానడం వలన లోపల నుంచి కూడా గింజ బాగా నాని మనకి చక్కగా అరుగుదలకు వస్తుందండి. సో 10 గంటల తర్వాత మనం తీసుకున్న గ్లాస్ సిరిధాన్యాల్ని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి ఒక ప్రెషర్ కుక్కర్లో గ్లాసు సిరిధాన్యాలకి 2 గ్లాసులు వాటర్ వేసేసుకుని 5 విజిల్స్ మస్ట్గా పెట్టుకోవాలండి. ఇలా 5 విజిల్స్ రావడం వల్ల సిరిధాన్యాలు కంప్లీట్గా ఉడికిపోతాయి మనం తినేలాగా. ఈలోగా ఒక బాండి తీసుకుని అందులో ఒక గ్లాసు సిరిధాన్యానికి 8 గ్లాసుల వాటర్ వేసుకుని ఒక్క పొంగు రానిచ్చి, అంటే ఒక్క మరుగు రానిచ్చి గ్యాస్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోగా 5 విజిల్స్ తర్వాత మనకి సిరిధాన్యాలు బాగా ఉడికినవా లేదా అని ఇలా మెత్తగా మెదిపితే మొత్తం మ్యాష్ అయిపోవాలి. ఒకసారి చెక్ చేసుకుని మనం వేడి వేడిగా ఉండగానే ఈ సిరిధాన్యాల్ని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. ఇలా గరిటతో అవ్వకపోతే మిక్సీ అన్నా వేసేసుకోండి. వేడి వేడిగా ఉంటే కనుక ఇలా గరిటతో మ్యాష్ చేస్తే మ్యాష్ అయిపోతాయండి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా మాత్రం అయిపోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకున్న సిరిధాన్యాల మిశ్రమంలోకి మనం 8 గ్లాసులు ఒక్క పొంగు రానిచ్చినటువంటి వేడి నీళ్ళని కూడా వేసేసుకుంటే మనకి ఇక్కడికి సిరిధాన్యాల గంజి రెడీ అవుతుందండి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మార్నింగ్ నుంచి స్టార్ట్ చేయాలి. మనం ఎర్లీ మార్నింగ్ సిరిధాన్యాలను నానబెట్టుకుని నైటు ప్రెషర్ కుక్కర్లో ఈ రకంగా చేసేసుకుంటే కనుక నైట్ టైంకి మనకి సిరిధాన్యాల గంజి ఈ విధంగా రెడీ అవుతుంది. సో గరిటికేసి అటు ఇటు కలుపుతూ ఉంటే కనుక ఈ రకంగా మనకి సిరిధాన్యాల గంజి రెడీ అయిపోతుంది. చూడండి, ఈ రకంగా ఎంత పల్చగా అయితే మనకి సిరిధాన్యాల గంజి రెడీ చేసుకోవాలి. సో ఇదంతా నైటే ప్రిపేర్ చేసుకుంటున్నాం కనుక మార్నింగ్కి చక్కగా పాజిటివ్ బ్యాక్టీరియా బాగా వృద్ధి చెంది మనకి మార్నింగ్కి సిరిధాన్యాల అంబలి రెడీ అవుతుందండి. సో ఒక గిన్నెలోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి సిరిధాన్యాల గంజిని తీసేసుకుని ఏదైనా ఒక మెత్తని సాఫ్ట్గా ఉండే పలచని క్లాత్ని ఇలా మనం కట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న మాదిరిగా పైన టైట్గా ఉండేలాగా అయితే కట్టుకోండి. సో ఈ రకంగా మెత్తని క్లాత్ కట్టుకోవడం వల్ల బయట నుంచి కూడా మనకి మంచి బ్యాక్టీరియా, మంచి సూక్ష్మజీవులు వచ్చి మనకైతే సిరిధాన్యాల అంబల్ని రెడీ చేస్తాయండి. సో ఇందులో ప్రోబయోటిక్స్ బాగా డెవలప్ అయ్యి పాజిటివ్ బ్యాక్టీరియా కూడా చాలా బాగా వృద్ధి చెంది ఉంటుందండి మనకి మార్నింగ్కి ఈ సిరిధాన్యాల అంబల్లో. కనీసం 10 గంటలు ఫార్మెంటేషన్ అవ్వాలండి.
10 గంటలు ఫర్మెంటేషన్ అయితే ఇప్పుడు మనం తీసుకున్న వెంటనే ఇలా ఒక 45 రోజులు తీసుకునేసరికి మన Gut health బాగా డెవలప్ అయ్యి మనం వాడిన మెడిసిన్ కానీ తీసుకున్న మెడిసినల్ వాల్యూస్ ఫుడ్ కానీ మన శరీరం అబ్జార్బ్ చేసుకుని మనకి దానికి సంబంధించిన డిసీజెస్ అనేవి తగ్గుతాయండి. సో ఈ సిరిధాన్యాల అంబలి నేను 3 వేస్లో సర్వ్ చేసుకోవడం చూపిస్తానండి. ఈ 3 పద్ధతుల్లో మీకు ఏ విధంగా నచ్చితే అలా సర్వ్ చేసుకోండి. మొదటగా గ్రౌండ్ నట్స్ని మనం ఇలా ఎక్కువ మొత్తంలో డ్రై రోస్ట్ చేసేసి పక్కన పెట్టుకోండి, పొట్టు తీసేసి. సో చూసారు కదా, మార్నింగ్కి చక్కగా ఒక 10 గంటల తర్వాత మనకి పాజిటివ్ బ్యాక్టీరియా లేయర్తో చక్కని ప్రోబయోటిక్స్తో మన Gut health ని అద్భుతంగా పనిచేయించే పవర్ ఉన్నటువంటి సిరిధాన్యాల అంబలి మనకి రెడీ అయిపోయింది. సో పించ్ సాల్ట్ వేసుకుని కలిపేసుకుని నేను ఫస్ట్ వే చూపిస్తున్నానండి. ఒక బౌల్ తీసుకుని అందులో మనం ప్రిపేర్ చేసుకున్న సిరిధాన్యాల అంబలి వేసేసుకుని ఒక పిడికెడు వరకు అయితే వేరుశనగ గుళ్ళండి. చాలా అత్యధిక ప్రోటీన్ ఉండి ఈవెన్ బాదం పప్పుతో సమానమైనటువంటి మంచి ప్రోటీన్ విటమిన్స్ అన్నీ కూడా ఈ గ్రౌండ్ నట్స్లో ఉంటాయి. అవి ఒక పిడికెడు తీసుకుని అందులోకి రుచికి సరిపడినన్ని ఆనియన్స్ వేసేసుకుని లెమన్ ఇష్టపడే వాళ్ళైతే లెమన్ కూడా వేసుకుని తిన్నట్లయితే, ఇలాంటివి 2 బౌల్స్ తిన్నట్లయితే మన Gut health అద్భుతంగా మెరుగుపడుతుందండి. సో ఇది ఒక పద్ధతి. ఇలా కాకుండా కాస్త టైం తక్కువ ఉన్న వాళ్ళు ఒక గ్లాస్ జావకైతే ఒక 2 స్పూన్ల వరకు అయితే పెరుగుని తీసుకుని ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని ఇలా పల్చగా అయితే మజ్జిగలా చిలుక్కుని మనం ప్రిపేర్ చేసుకున్న సిరిధాన్యాల అంబలి వేసుకుని స్పూన్స్ ఒక పించ్ సాల్ట్ వేసి స్పూన్తో అటు ఇటు అనుకుని చక్కగా తాగితే మన కడుపు ఎంతో బాగా నిండుతుందండి. గ్యాస్ట్రిక్ కంప్లైంట్లు ఉంటే ఇట్టే మాయమైపోతాయి. ఇది సెకండ్ వే. అలాగే మనకి థర్డ్ వే ఇంకొకటి ఉందండి. అందులో సాల్ట్ కంటెంట్ తక్కువ వేసుకోవాలండి. సో సాల్ట్ తక్కువగా వేసుకుని మనం ఉదయం క్యారియర్లో పెట్టేటప్పుడు పిల్లల కోసం ఏదో ఒక కర్రీ ప్రిపేర్ చేస్తాం. సో ఆ కర్రీ కాస్త హెల్తీగా సాల్ట్ తక్కువగాను, ఆయిల్ తక్కువగా, కారం తక్కువగా వేసుకుని ఇందులో కలుపుకుని తిన్నా కానీ చాలా అద్భుతమైన రుచిగా ఉంటుందండి. మన తాతలు అమ్మమ్మలు ఇదే ప్యాటర్న్లో అంబలిని అయితే తీసుకునేవారండి ఏదన్నా పచ్చడి పెట్టుకుని. సో ఈ 3 పద్ధతుల్లో మీకు ఏ పద్ధతి కానీ నచ్చినా కానీ ఆ పద్ధతిలో డైలీ సిరిధాన్యాల అంబలిని అయితే కన్జ్యూమ్ చేసుకోండి. కానీ సామలు 2 రోజులు, అరికలు 2 రోజులు, అలాగే ఊదలు, కొర్రలు, అండుకొర్రలు ఏ సిరిధాన్యాలనైనా కానీ ఒక 2 రోజులైతే కన్జ్యూమ్ చేసుకోండి. సో మనం పిల్లలకి మార్నింగ్ హడావిడిగా ఏవో పాలు పట్టేసి పంపించేస్తాం స్కూల్కి. కానీ పాల కన్నా 50 రెట్లు కాల్షియం, ఫైబర్, విటమిన్స్, మినరల్స్ ఉన్నటువంటి ఈ సిరిధాన్యాల జావని పిల్లలకి అలవాటు చేసినట్లయితే వాళ్ళ Gut health అద్భుతంగా ఉంటుంది. రెసిస్టెన్స్ పవర్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. సో గ్రౌండ్ నట్స్ని మాత్రం ఈ విధంగా ఎక్కువ మొత్తంలో డ్రై రోస్ట్ చేసుకుని ఒక జార్లోకి తీసి పెట్టేసుకోండి. అప్పుడు మనకి డైలీ మనం ఈ సిరిధాన్యాల జావని ఈజీగా కన్జ్యూమ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ డే కూడా సేమ్ సిరిధాన్యాన్ని అయితే ఈ విధంగా మార్నింగే నానబెట్టుకుని నైట్ మనం ప్రొసీజర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో చూపించినటువంటి సిరిధాన్యాల అంబలి మీకు preparation and taste, serving ways కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా వీడియోకి ఫస్ట్ ఒక లైక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో మన ఈ Home Entertainment for health అనే ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.